మిత్రులందరికీ నమస్కారం. జై శ్రీరామ్, జై హింద్, జై భారత్. మన ధార్మిక గ్రంథాలన్నీ కూడా, అంటే మన ధార్మిక గ్రంథాల యొక్క ఉద్దేశం ఏంది అసలు, వాటిలో ఒక గొప్ప లక్షణాలు ఉంటాయి. అటువంటి లక్షణాల లోపల ఒక మేనేజ్మెంట్ అనేటువంటిది ఒకటి, ఒక గొప్ప నిర్వహణ వ్యవస్థకు అవి ఒక తార్కాణాలని చెప్పవచ్చు. అయితే ఈరోజు అటువంటి ధార్మిక గ్రంథాల లోపల ఒక ఘట్టమైనటువంటి సుందరకాండ. సుందరకాండ అంటే చాలామందికి తెలుసు, కొంతమంది తెలియని వాళ్ళకి ఏంటంటే హనుమంతుడు అంటే రామాయణంలో హనుమంతుడు లేనటువంటి రామాయణాన్ని ఊహించలేం. హనుమంతుడు ఎప్పుడైతే ఈ రామాయణంలో రంగప్రవేశం చేశాడో అప్పుడే, అంటే యుద్ధం ముగిసే వరకు, హనుమంతుడు రంగప్రవేశం చేసిన తర్వాత యుద్ధం ముగిసే వరకు అని తాను చేసినటువంటి అద్భుతమైనటువంటి పనుల యొక్క సమాహారమే, ఒక అద్భుతమైనటువంటి ఘట్టమే ఈ సుందరకాండ. ఈ సుందరకాండ చాలామంది అంటుంటారు, ఈ సుందరకాండ చదివినట్టయితే మరి అన్ని శుభాలు కలుగుతాయి, మంచిగా జరుగుతుంది, ఆటంకాలన్నీ అడ్డంకులన్నీ తొలగిపోతాయి, కష్టాలు నష్టాలు అన్నీ కూడా తొలగిపోతాయి అంటుంటారు. కానీ వాస్తవంగా సుందరకాండ చదివినంత మాత్రాన, హనుమంతుడు చేసినటువంటి పనులు చదివినంత మాత్రాన, ఆ పుస్తకం చదివినంత మాత్రాన, ఆ ఘట్టము చదివినంత మాత్రాన మరి ఎలాంటి ఉపయోగం ఉండదు. ఎప్పుడైతే హనుమంతుడు ఆ సుందరకాండలో చేసినటువంటి పనులు, ముఖ్యంగా మూడు పనులు ఈ సందర్భంగా గుర్తు చేసుకుందాం. అంటే ఈ మూడు పనులు ఏదైతే ఉందో హనుమంతుడి యొక్క గొప్ప మేనేజ్మెంట్కు ఒక నిదర్శనం అనేటువంటిది. ఆ మేనేజ్మెంట్ అనేటువంటిది ఒక ఆఫీస్లో కూడా ఏ విధంగా ఉంటుందనేటువంటిది నేను గుర్తు చేస్తాను. అయితే హనుమంతుడు మూడు రకాల ఆటంకాలను ఎదుర్కోవడం జరిగింది. మొట్టమొదలు మరి ఆకాశం నుంచి వెళ్తుంటే మొట్టమొదలు మైనాక పర్వతం అనేటువంటిది, మైనాకుడు అనేటువంటి ఒక పర్వతం. ఆ పర్వతము హనుమంతుణ్ణి ఆహ్వానించింది. నీవు లంకకు వెళ్తున్నావు, నా దగ్గర కొద్దిగా సేద తీర్చుకొని వెళ్ళు అని ఆహ్వానించింది. అప్పుడు హనుమంతుడు, అంటే ఇది ఏమంటే సాత్విక ఆటంకం అన్నట్టు, ఒక మర్యాదపూర్వకమైనటువంటి ఇక్కడ ఉండి సేద తీర్చుకొని మరి అన్నప్రసాదం అవన్నీ కూడా తీసుకొని కొద్దిగా రెస్ట్ తీసుకొని పో అని హనుమంతుడిని వేడుకున్నది మైనాక పర్వతం. ఇది మర్యాదపూర్వకమైనటువంటి సాత్విక ఆటంకం. కాబట్టి దాని నుంచి ఏ విధంగా తప్పుకున్నాడంటే సాత్వికంగానే తప్పుకున్నాడు. నేను చాలా ముఖ్యమైనటువంటి పని మీద లంకకు వెళ్తున్నాను, మరి కాబట్టి నేను తిరుగు ప్రయాణంలో తప్పకుండా నీ దగ్గరికి వస్తాను అని చెప్పేసి మరి మర్యాదపూర్వకంగా ఆ యొక్క ఆటంకాన్ని, అడ్డంకుని ఎదుర్కొని ముందుకు వెళ్ళిపోయాడు. ఇక అట్లా ముందుకు వెళ్తుంటే రెండవ రెండవ ఆటంకం, రెండవ రెండవ అడ్డంకి వచ్చింది. అదేంటంటే సురస. ఈ సురస అనేటువంటిది ఒక రాక్షసి. ఆ రాక్షసి ఏం చేసిందంటే హనుమంతుణ్ణి ఏ విధంగా అయినా సరే తన శరీరం పెంచి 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 హనుమంతుణ్ణి తన నోట్లో మింగేయాలి, అని చెప్తుంది అన్నట్టు. నా ఎవరైనా సరే నా దారిలో వెళ్తుంటే నా కడుపులోకి వెళ్ళి నా నోట్లోకి వెళ్ళి రావాల్సిందే, అది నా ప్రాణం, నాకు ఆహారం కావాల్సిందే అని చెప్తాడు అన్నట్టు చెప్తుంది సురస. అప్పుడు హనుమంతుడు ఆలోచిస్తాడు, ఏ విధంగా చేయాలి ఈ అడ్డంకును, అంటే ఇదేంటంటే ఇది రాజసమైనటువంటి ఆటంకం. అప్పుడు హనుమంతుడు ఏం చేస్తారంటే తన శరీరాన్ని పెంచి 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 చివరికి పెంచి వెంటనే ఒక ఉపాయం ఆలోచిస్తాడు. సూక్ష్మంగా ఒక ఈగ దోమలాగా చిన్నగా మారి ఆ సురస యొక్క నోట్లోకి కడుపులోకి వెళ్ళి బయటకు రావడం జరుగుతుంది. అప్పుడు సురస ఆశ్చర్యపోతుంది, హనుమంతుడి యొక్క తెలివికి మెచ్చుకుంటుంది. ఆ విధంగా రెండవ ఆటంకాన్ని దాటుకొని ముందుకు వెళ్తుంటాడు. ఇక మూడవది తామసమైనటువంటి ఆటంకం. మూడవ ఆటంకం ఎదురైంది, అదేంటంటే సింహిక. ఈ సింహిక అనేటువంటి రాక్షసి ఏం చేస్తుందంటే, సింహిక సముద్రంలో ఉంటుంది, హనుమంతుడు పైకి వెళ్తుంటాడు. అప్పుడు హనుమంతుడి యొక్క నీడ సముద్రం పైన పడుతుంది. అప్పుడు సింహిక ఏం చేస్తుందంటే ఆ నీడను, అంటే ఇది ఒక ఛాయాగ్రహణి అన్నట్టు, నీడను పట్టుకొని దానికి అంత శక్తి ఉంటుంది అన్నట్టు, నీడను పట్టుకొని లాగుతుంటుంది, హనుమంతుడిని లాగుతుంటుంది. హనుమంతుడు పైకి వెళ్తుంటాడు కానీ ముందరికి వెళ్తుంటాడు కానీ వెనుకకే వస్తుంటాడు. అరే ఎందుకు నా విధంగా జరుగుతుందని కిందికి చూస్తే అక్కడ సింహిక అనేటువంటి ఆ రాక్షసి ఉంటుంది. అరే దీన్ని ఎట్లా మరి అడ్డుకోవాలన్నప్పుడు ఏం చేస్తారంటే, ఇప్పుడు ఇది చివరికి దండన ఒకటే మార్గము. మొదలు మర్యాదగా చూశాడు, రెండవ ఒకటి ఒకటో ఆటంకాన్ని రెండవసారి దాని ఉపాయంతో దాన్ని అడ్డంకులు తొలగించుకున్నాడు. ఇక మూడవది ఏంటంటే మిగిలింది దండన మాత్రమే అని అనుకున్నాడు. తన శరీరాన్ని బాగా పెంచాడు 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 పెంచాడు. అది కూడా దానికి కూడా శరీరం పెరుగుతున్నది. పెరిగి పెరిగి చివరికి ఏం చేశారంటే దాన్ని తన ఎడమ చేత్తోటి దాని దవడ మీద ఒక్కటే వేస్తాడు. అప్పుడు అది ఆకాశంలో ఎగిరి ఎంతో కొన్ని వేల మైళ్ళ దూరంలో పడిపోతుంది కనిపించకుండా. అంటే చివరికి దండన మార్గాన్ని, ఈ యొక్క తామస ఆటంకాన్ని కూడా ఎదుర్కోవడం జరుగుతుంది. అంటే ఈ విధంగా సత్వ రజస్తమో గుణాలైనటువంటి ఈ మూడు రకాలటువంటి అడ్డంకులను ఎదుర్కోవడం జరిగింది. ఉదాహరణకు నేను చెప్పాను కదా, ఉదాహరణకు ఇది సామదాన భేద దండోపాయాలలాగా మనకు తెలుస్తుంది. ఒక ఆఫీసర్లో ఆఫీసరు మొట్టమొదలు ఒక తన కింది ఉద్యోగి తప్పు చేసి ఏం చేస్తాడంటే మర్యాదపూర్వకంగా చెప్పడం జరుగుతుంది. రెండవసారి కూడా అదే పంతాలో అదే తప్పు మళ్ళీ మళ్ళీ చేస్తుంటే తన మాట వినకుంటే ఏం చేస్తారంటే ఏదైనా ఒక ఉపాయాన్ని ఆలోచించి మరి ఆ యొక్క తప్పును చేయకుండా చేయడం జరుగుతుంది. ఇక మూడవసారి మళ్ళీ అదే తప్పు చేస్తుంటే మళ్ళీ మళ్ళీ ఆ విధంగా చేస్తుంటే చివరికి దండన మార్గం ఒకటే ఉంటుంది. అప్పుడు ఏం చేస్తారంటే తన కింది ఉద్యోగికి మరి మెమో జారీ చేయడమో, షోకాజ్ నోటీస్ ఇవ్వడమో ఈ విధంగా చేయడం అనేటువంటి జరుగుతుంటుంది. ఇది అంటే దీన్ని మనము ఒక ఆఫీస్లో కూడా సుందరకాండలో ఒక గొప్ప మేనేజ్మెంట్ ఉంది అనడానికి ఇది ఒక గొప్ప నిదర్శనం అన్నట్టు. కాబట్టి హనుమంతుడు ఆయన యొక్క ఘట్టము సుందరకాండ అనేటువంటిది ఒక మేనేజ్మెంట్కు నిదర్శనం అని మనం ఈ విధంగా అడ్డంకులను ఏ విధంగా తెలుసుకోవాలి, ఏ విధంగా ఎదుర్కోవాలనేటువంటిది మన ఆ గ్రంథాల లోపల ఉన్నదనేటువంటిది ఇది ఇది ఒక వంద శాతం ఇది ఒక సాక్ష్యం అన్నట్టు. కాబట్టి ఆ విధంగా మనం అడ్డంకులను ఎదుర్కోవడానికి ప్రయత్నం చేద్దాం. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే పది మందికి షేర్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. దేశం కోసం, ధర్మం కోసం. జై హింద్, జై భారత్.